స్వీయ నియంత్రణ శక్తి, the power of self control. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద thanks అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. మనిషి జీవితంలో అత్యంత కఠినమైన విజయం ఇతరులపై గెలవడం కాదు, తనపై గెలవడం. చాణక్యుడు చెప్పారు, తన మనసును జయించిన వాడే నిజమైన విజయవంతుడు. స్వీయ నియంత్రణ లేకుండా మనిషి ఎంత గొప్పవాడైనా అతని జీవితం కూలిపోతుంది. ఎందుకంటే మనం మన కోరికలకు బానిసలమైపోతే అవి మనను నాశనం చేస్తాయి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. చాణక్యుడు చెప్పారు, ఇంద్రియాలపై నియంత్రణ ఉన్న వాడిని ఏ శత్రువు ఓడించలేడు. ఎందుకంటే అతని శత్రువు బయట కాదు, అతని లోపలే ఉంటుంది. అతను తన లోపల శత్రువును జయించాడు. స్వీయ నియంత్రణ అంటే ఆకాంక్షలను నాశనం చేయడం కాదు, ఆకాంక్షలను నియంత్రించడం. మనకు కావలసిన దాన్ని ఎప్పుడు, ఎంతవరకు అనుమతించాలో నేర్చుకోవడం. మనసు ఒక అశ్వంలా ఉంటుంది. అది నియంత్రణలో లేకపోతే ఎటు దారినో మనను లాగేస్తుంది. కానీ నియంత్రణలో ఉంటే అది విజయానికి తీసుకెళ్తుంది. చాణక్యుడు చెప్పారు, కోపం, ఆశ, లోభం, కామం, అహంకారం ఈ ఐదు మనిషిని బలహీనుడిని చేస్తాయి. స్వీయ నియంత్రణతో ఉన్నవాడు వీటిని అధిగమిస్తాడు. స్వీయ నియంత్రణ ఉన్నవాడు తన మాటను జాగ్రత్తగా వాడుతాడు. తన సమయాన్ని సరిగ్గా ఉపయోగిస్తాడు. తన శక్తిని వృధా చేయడు. అందుకే అతను ఎప్పటికీ శక్తివంతుడిగా నిలుస్తాడు. స్వీయ నియంత్రణ లేకపోతే చిన్న చిన్న విషయాలు కూడా మనపై ప్రభావం చూపుతాయి. ఒక చిన్న మాట మన కోపాన్ని రగలగొడుతుంది. ఒక చిన్న ప్రలోభం మన మనసును కూల్చేస్తుంది. చాణక్యుడు చెప్పారు, స్వీయ నియంత్రణ అనేది రాజు యొక్క నిజమైన కిరీటం. అది లేకపోతే రాజు కూడా బానిసవుతాడు. అది ఉంటే బానిస కూడా రాజు అవుతాడు. స్వీయ నియంత్రణను పెంచుకోవాలంటే మూడు విషయాలు చేయాలి. మొదట మన కోరికలను గుర్తించాలి. రెండవది వాటిని నియంత్రించడానికి ప్రయత్నించాలి. మూడవది మన మనసును శిక్షణ ఇవ్వాలి. నియంత్రణ కలిగిన మనిషి తన శత్రువును ఎదుర్కొనడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. తనలోపల స్థిరంగా ఉన్నాడు. బయట కల్లోలం జరిగినా అతను ప్రశాంతంగా ఉంటాడు. చాణక్యుడు చెప్పారు, స్వీయ నియంత్రణ ఉన్నవాడు తనలోనే రాజ్యం నిర్మించగలడు. అది లేకపోతే బాహ్య ప్రపంచంలో గెలిచినా తనలో ఓడిపోతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.